డ్రాలో 9వ జతగా పోటీలో ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు ఎంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్. బేల్లా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18 రౌండ్లు పూర్తి చేసుకుని 50 అడుగుల దూరాన్ని లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. నక్కలపల్లె భాష. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్. బేలా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరావాల. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎంసి రంగారెడ్డి గారు, పి వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైండ్. కె రాజు గారు, సిసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో 11వ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జతని కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. 10వ జత, 11వ జత, 12వ జత, మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలు ఉయ్యాలవాడ వాస్తవులైనటువంటి ఓబుల్రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి. Chakri bulls YouTube channel తరపు నుంచి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని వెంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్ బేల్లా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు, మూడు, నాలుగు, ఐదవ స్థానానికి కూడా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా. కేకలు, విజిల్స్. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎంసి లక్ష్మీరంగారెడ్డి గారు, పి అంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైండ్ కె రాజు గారు, సిసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 21 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి కూడా. ఆరవ స్థానానికి కూడా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. వెంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్ బేల్లా సురేంద్ర గారు, పుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత. అన్నా, 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు మీరు. దయచేసి సహకరించాలి మాకు.
సరే అండి.
అలాగే ఇవాళ న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకొని రేపటి రోజున సీనియర్స్ విభాగానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎడ్ల జత యజమానులు అధిక సంఖ్యలో పాల్గొనే యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహాహా. ఆహాహాహా. కేకలు, విజిల్స్. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా.
బెడుదూరు గ్రామం అండ్ కంబైన్స్ తాడిమర్రి మండలం అండి. కంబైన్స్ దశ.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. హలో.
ఆహాహాహా. 10వ జత వారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత. కె రాజు గారు, సిసంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్. ఎంసి లక్ష్మీ రంగారెడ్డి గారు, పి అంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. కేకలు, విజిల్స్. రైతు సోదరులారా. ఆహాహాహా. కేకలు, విజిల్స్. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. అన్నా, 10వ జత వారు రాజన్న సహకరించాల మాకు. ఆహాహా.
గుంజి సూరి గారు,
ఆహాహాహా.
ఆర్కే బుల్స్ రాలేదు.
అన్నా, 10వ జత వారు సిసంగుంతల రాజన్న సహకరించాలి మాకు కొంచెం. ఆహాహాహా. కేకలు, విజిల్స్. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, ఆరవ స్థానానికి కూడా నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బేల్లా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా ఎడమవైపు, కుడివైపు వెంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారన్నా రాజు సిసంగుంతల రాజన్న.
గుంజి సూరి గారు, హాయ్ అండి. Thank you for coming live and comment. ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్న జత అండి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్స్ మండలం వారు. జూనియర్ ధీరా అండ్ కిల్లర్ గిత్తల జత. రెండవ స్థానంలో డాక్టర్ గురునాథ్ గారు, ఏ కొత్తకోట అండ్
అన్నా, 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు, వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. చివరి మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలా మరి.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
ప్రేక్షకులు కూడా మీకోసం వెయిటింగ్ లో ఉన్నారు. బాబు, దయచేసి ఆ చేతులు, కంచె చేతులు తీయండి నాయనా. మాకు రేపల్లా కావాలి అవి. ఈరోజు ఇట్లా ఉంటే రేపు కందెన వస్తానులేండి దానిలకు. ఆహాహా. అన్నా, 10వ జత వారు మాకు సహకరించాలా, వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. కె రాజు గారు, సిసంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు అండ్ కంబైన్డ్ ఎంసి లక్ష్మీరంగారెడ్డి గారు, టి అంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
గోరాకు శివ అభిరామ్ గారు, బాగున్నా బ్రో, మీరు బాగున్నారా?
ఆహాహాహా. డ్రాలో ఏ జతన కానీ 18 రౌండ్లు తిరిగి 50 అడుగులకు కానీ లేకపోతే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. డ్రైవర్ బాద్షా గారు, నక్కలపల్లె బాద్షా.
కింగ్ విరాట్ కోహ్లీ గారు, హాయ్.
ఆహాహాహా.
రేపు టుమారో సీనియర్స్ విభాగం ఉందండి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా దూరంలోనే ఉన్నాయి. తొండపాడికి ఆర్ఎస్ కొండాపురం అంత దూరంలో ఉన్నాయి. 2 నిమిషాల 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్నా, 10వ జత వారు మాకు సహకరించాలా? కె రాజు గారు, సిసంగుంతల వాస్తవులు.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నామండి. Please like, like. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాం. నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ జత ఎంసి లక్ష్మీ రంగారెడ్డి గారండి, ఎంగన్నపల్లి, యాడికి మండలం, అనంతపురం. అండ్ కంబైన్స్ రాజు గారు, సీసంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా. హెవీ కాంపిటీషన్ జత.
అలాగే అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం చిన్నవడుగూరు గ్రామంలో శ్రీ శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం సన్నిధి యందు చెక్క భజన పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహాశివరాత్రికి 26వ తారీఖున మహాశివరాత్రి పండుగ శుభ సందర్భాన 26వ తారీఖున చెక్క భజన పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 25,000 రూపాయలు, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 15,000, ఐదవ బహుమతి 10,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. అన్నా, 10వ జత మీరు ఆలస్యం చేస్తున్నారు. కె రాజు గారు, సీసంగుంతల వాస్తవ్యులు.
డేగల కిరణ్ గారు హాయ్ అండి, thank you, thank you for coming live. రేపు సీనియర్ ఆర్కే వాళ్ళు రారనుకుంటా బ్రో. అలాగే గోరాకు శివ అభిరామ్ గారు, thank you అండి, thank you very much మీరు చూస్తున్నందుకు. Thank you for comment, please like.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషములు. ఆరవ స్థానానికి 3 నిమిషాల 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దాసరి మాదన్న గారు హాయ్ అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదండి, మేబీ రేపు సీనియర్కి రావచ్చేమో.
అన్నా, 10వ జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు, సహకరించాలా? అన్న, కర్ర రెడీగా ఉండాలా? కర్ర, కర్ర టేపు సిద్ధంగా ఉండాలా? టేప్ ఎవరి దగ్గర ఉంది? అన్న, టేప్ తీసుకుని రావాలా? అన్న, నువ్వు కర్ర తీసుకుని రా, నువ్వు మళ్ళీ ఎక్కడ కర్ర తీసుకుని వాళ్ళు ఎత్తారు కానీ ఎవరు? వచ్చే రౌండ్ 10వ రౌండ్. సమయం 1 నిమిషం ఉన్నది.
సమయం 50 సెకండ్లు. సమయం 40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు.
చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి.
సమయం
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
20 సెకండ్లు.
నెక్స్ట్ జత హెవీ కాంపిటీషన్. ఎంసి లక్ష్మీరంగారెడ్డి గారు, ఎంగన్నపల్లి అండ్ కంబైన్.
సమయం 10 సెకండ్లు.
కె రాజు సమయం పూర్తయిందండి. Chakri bulls.
Vempalaki Vishnu గారు, బెడదూరు అండ్ గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత 2747 అడుగుల దూరం లాగే స్థానానికి కూడా అందుబాటులో లేవు. గౌరవనీయులు పెద్దలు గొల్లిపల్లి.